మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు, బీసీలు అణగదొక్కబడుతూ ఉన్నారు. బీసీలను వెనుకబాటును చేస్తున్నటువంటి అగ్రకులాలు, అగ్రవర్ణాలు ఈనాడు ఏలుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ సిరికొండల హెడ్ క్వార్టర్లో కూడా బీసీలకు అన్యాయం జరుగుతూ వస్తూ ఉంది. మా మిత్రుడు, మా బీసీ నేత, మన సిరికొండ మండల అధ్యక్షులు బండారి నరేష్ గౌడ్, నరేష్ గారి ఆధ్వర్యంలో బీసీలకు సంబంధించినటువంటి ఇష్యూస్లలో కూడా గతంలో చాలా బడుగు బలహీన వర్గాల మీద అనేకమైనటువంటి కార్యక్రమాలు, వారి యొక్క ప్రయోజనాల గురించి అందరూ సమిష్టిగా ఇక్కడ కృషి చేసినటువంటి మాట వాస్తవం. దానికి సంబంధించి మేము ఇక్కడ కొన్ని విషయాలు మీతో పాటు, అలాగే ఈ ఎలక్షన్స్ మూమెంట్లో కొన్ని విషయాలు బీసీ సంక్షేమ సంఘం తరఫు నుంచి సమాజానికి తెలియజేయడానికి ఈనాడు ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో భాగంగా మేము ఇక్కడికి రావడం జరిగింది.
బీసీ రిజర్వేషన్లో భాగంగా నేను తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రూరల్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది గతంలో. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బీసీలకు సంబంధించి బిల్లు పాస్ చేయడం జరిగింది. అట్లాగే సిరికొండ మండలంలో బీసీ జనరల్ ఉత్త జనరల్ రావడం జరిగింది. ఈ యొక్క జనరల్లో కూడా గత 20 సంవత్సరాల నుండి బీసీలకు ప్రాతినిధ్యం లేదు. కావున ఈ యొక్క ఎలక్షన్లో భాగంగా నేను జెడ్పీటీసీకి కాంటెస్ట్ చేయడానికి ముందుకు వచ్చాను కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈ యొక్క అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నాను. దీన్ని యొక్క దృష్టిలో పెట్టుకొని బీసీలకు న్యాయం చేసే విధంగా మరి ఎమ్మెల్యే గారు, మరి మా యొక్క జిల్లా అధ్యక్షులు గారు, మరి రాష్ట్ర కార్యవర్గం కూడా ఆలోచించి మా యొక్క బీసీలకు ప్రాతినిధ్యం వహించే విధంగా మా సిరికొండ మండలంలో బీసీలకు జెడ్పీటీసీ టికెట్ కేటాయించే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా కలిసి సహకరిస్తారని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి
బిడ్డలారా, మీరు మన బీసీ బిడ్డను గెలిపించుకుందాం.
మనం మెజారిటీగా ఉన్నాం. మన ఓట్లు మన బీసీకి వేస్తే మన బీసీ బిడ్డ గెలుస్తాడు కదా. మన బీసీ బిడ్డను గెలుచుకుంటే, గెలిపిస్తే రేపు బీసీలు డెవలప్ అవుతారు. అటు రాజకీయంగా కానీ, అటు ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ డెవలప్ అవుతారు. డెవలప్ అవుతే అనేక సంవత్సరాల నుంచి అణగదొక్కబడుతున్నటువంటి బీసీలు అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. 10%గా ఉన్నటువంటి అగ్ర వర్ణాలలో ఉన్నటువంటి రెడ్డిలు, రావులు ఈనాడు మనల్ని తొక్కేసి వాళ్ళు డెవలప్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే మేము ఒకటే అంటున్నాం, ఏ రాజకీయ పార్టీ అయినా కూడా మెజారిటీగా ఉన్నాం, మేము న్యాయంగా ఉన్నాం, మేము అడుక్కోవటంలో లేము, ఇయ్యడంలో ఉన్నాం. అడుక్కునే పరిస్థితిలో బానిసలుగా బతకదలుచుకోలేదు. బీసీ మిత్రులందరికీ కూడా మా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నుంచి అప్పీల్ చేస్తున్నాం. బీసీలారా, ఇప్పటికైనా కూడా మనము అవేర్నెస్ కావాలా, జ్ఞానోదయం కావాలా, ఐక్యమత్యం కావాలా. రానున్న ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్లో కాంగ్రెస్ గవర్నమెంటు ఒక చిత్తశుద్ధితోని ఉన్నంతలో బీసీలకు 42% అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదం తెలియజేసి సెంట్రల్ గవర్నమెంట్ కూడా పంపించడం జరిగింది. ఇప్పుడు మనందరికీ తెలుసు, ఈరోజు సాయంత్రం వరకు ఏదో ఒక రూపంలో బీసీ రిజర్వేషన్ సంబంధించిన దాంట్లో హైకోర్టు కూడా మాకు పాజిటివ్ అనే తీర్పు వస్తుందని మేము భావిస్తున్నాం. వస్తుంది, ఎలక్షన్స్కు పోతాం. పోయిన తర్వాత బీసీ బిడ్డలు, బీసీ బడుగు బలహీన వర్గాల వారికి ఎలక్షన్స్లలో నిలబడాలని చెప్పేసి, బీసీలు ఎక్కడైతే రిజర్వేషన్ ఉందో, ఎక్కడైతే జనరల్ ఉందో అక్కడ ఉన్నటువంటి దాంట్లో బీసీ వాళ్ళను నిలబెట్టి మన బీసీ బిడ్డలను మనం ఎన్నుకునే విధంగా ఈ ఓటర్ మహాశయులు బీసీలందరూ కూడా ఐకమత్యంతో బీసీ వాళ్లకు ఇవ్వాలని చెప్పేసి మనం ఓటేసి వాళ్ళని గెలిపించుకొని మన సత్తా ఏందో చాటాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.
ఈరోజు నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య విషయము. ఇన్ని రోజుల నుంచి 77, 78 సంవత్సరాల నుంచి కూడా అగ్రవర్ణాల చేతిలో బలైపోయిన బీసీలము ఎన్ని 78 సంవత్సరాలు ఏం చేసినా అగ్రవర్ణ బలైనప్పుడు ఈ రోజు 42% కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తే చట్టపరంగా తీసుకొచ్చారని ఏదో ఒక మాధవరెడ్డి అయినా కోర్టులో రిటేసి లేనిపోని చేసేసుకుంటే ఇన్ని రోజులు మనం కాలయాపన అవుతున్నది. ఇప్పటికైనా అగ్రవర్ణ కులాలు మారి మేము మీకు ఏమి అడ్డం వస్తలేదు. ఈడబ్ల్యూఎస్ స్కీమ్లు వచ్చినప్పుడు కూడా మేము ఏమి అడ్డం వచ్చినామా ఆ రోజు? ఇప్పుడు కూడా మా ఎంట పడకుండా చేసుకునేది మేము ఎప్పుడు చేసినా ఇక నుంచి మా మాట ఎంత మేము అన్నిటి మేము ఉన్నాం. మీరున్న 5% జనాభాలో 10% రిజర్వేషన్ ఉన్నాయి. ఇలా మేము 65% జనాభా ఉన్న కాడ మేము అడుగుతున్న 42% రిజర్వేషన్. కానీ మాకు కాకుండా మీరు ఇంకా కావాలా, ఇంకా కావాలా, ఇది ఎన్నెన్నో మీరు ఇంకా మీ మాట ఇంకెన్నో నడిపించుకుంటారు. ఇకనైనా మనం మర్చిపోయి మేము బీసీల అనేది ఇప్పుడు బీసీ సంఘాలు పోరాట ఫలితమనే గత 15 సంవత్సరాల పోరాట ఫలితంగా మా రాష్ట్ర అధ్యక్షుడు మేకపతి నరేంద్ర గౌడ్ ఆధ్వర్యంలో మీ పోరాట ఫలితంగానే ఇవాళ బీసీ సంఘం చేసిన పట్ల ఇవాళ 42% రిజర్వేషన్ కాబోతున్నది, అయింది కూడా. ఈరోజు సాయంత్రం వరకు కూడా మన రిజల్ట్ చేయడం కూడా మన పౌరస్తులు మనం ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అయితే మా రాష్ట్ర అధ్యక్షులు గత 10 సంవత్సరాల నుంచి మేకపతి నరేంద్ర గౌడ్ గత 10 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం 2 సార్లు మేము ఢిల్లీలో పోయి జంతర్ మంతర్లో ధర్నా చేస్తున్నాడు. ప్రతి జిల్లా కేంద్రంలో మీటింగ్ పెట్టుడు, చైతన్యం మన బీసీలో చైతన్యం తీసుకుని రావాల్సి వచ్చింది. ఈ ఆ ఫలితం మాత్రమే ఇలా 42% మనం వచ్చింది. కాబట్టి మీరందరూ ఓసీలకు ఇంకో విషయం ఏంటంటే ఓసీలకు కూడా ఎక్కడైతే రిజర్వేషన్ వచ్చినా కానీ అక్కడ మన బీసీ
ఇప్పటివరకు ఏదైతే ఉద్యమాలు చేశారో ఆ ఉద్యమాలకు మనకు దాదాపుగా ఈ 42% ఏదైతే వచ్చిందో మేము విజయం సాధించినాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఆల్రెడీ హైకోర్టులో పిటిషన్ వేసిన తర్వాత కూడా ఆ రెడ్డి అగ్రవర్ణాలు పోయి సుప్రీంకోర్టు పోయారు. అంటే మేము ఇక్కడ గెలుస్తాము, ఇలా ఇక్కడ వీళ్ళు సాధించారు, దాన్ని ఎట్లా ఆపాలనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు వెళ్ళడం జరిగింది. ఆ 42% ఏదైతే ఉందో దాన్ని మనం న్యాయంగా మనం సంపాదించుకున్న దానికి నిజమైన ఆధారం ఏదంటే జనరల్గా ఎక్కడైతే జనరల్ ఇప్పుడు వచ్చిందో అక్కడ మన బీసీ బిడ్డను ఎక్కడైతే గెలిపించుకుంటామో అప్పుడు మనం విజయం సాధించినట్టు, ఆ 42%కు న్యాయం జరిగినట్టు, మనం అడిగిన దానికి న్యాయం ఉంది, బీసీల బాధలు ఏందనేది ఆ ఓటు హక్కు తరపున మన బీసీ బిడ్డలందరూ దాదాపుగా మన బీసీ బిడ్డలను గెలిపించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాము. మేము అనుకున్న దానికి సాధించిన దానికి మేము విజయం సాధించినాం అనుకుంటున్నాం. ఇప్పటికే మునుముందుగా ఈ ఏదైతే ఈ జనరల్ దగ్గర బీసీ బిడ్డ ఎక్కడైతే గెలవగలుగుతాడో గెలుస్తాడో అప్పుడు పూర్తి పూర్తి విజయం సాధించినట్టు. నెక్స్ట్ ఈ ఎలక్షన్లో నెక్స్ట్ తరాలుగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ దానికి ఒకటి మద్దతుగా ఉంటుంది. ఈ బీసీ బిడ్డలు ఎక్కడైతే కంపల్సరీ 42% ఎట్లాగో బీసీ బిడ్డలు ఇచ్చారు కాబట్టి ఆడ గెలుస్తాం. కానీ ఎక్కడైతే జనరల్ ఉన్న ప్లేస్లో బీసీ బిడ్డలు నిలబడి గెలవగలుగుతారో అప్పుడు మేము పూర్తి విజయం సాధించినట్టు అనుకుంటాము. Thank you.